బాపట్లపట్నంలోని అంబేద్కర్ కూడలి వద్ద వైసీపీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తలపై అన్యాయంగా కేసులు నమోదు చేస్తున్నారని, వెంటనే ఆ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. అలాగే రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయకపోవడంతో అనేక మంది నిరుద్యోగ యువత తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని పేర్కొన్నారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు తక్షణమే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రస్తుత ప్రభుత్వం ప్రజా పరిపాలనలో పూర్తిగా విఫలమైందని విమర్శించారు. అదేవిధంగా విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 7 కోట్లకు పైగా ఉన్నాయని పేర్కొంటూ వాటిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో ప్రజా సంఘాల విద్యార్థి నాయకులపై వైఎస్ఆర్ కాంగ్రెస్
అక్రమ కేసులు వెంటనే ఎత్తివేయాలి. India government down down. India government down down. India government down down.
ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు 19 నెలలు అవుతుంది. ఈ 19 నెలల్లో ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి నెరవేర్చకుండా విద్యారంగాన్ని పట్టించుకోవటం లేదు. మనందరికీ తెలుసు, ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తానంది, అలాగే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానంది. అయ్యో, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చాక ఒక్కటంటే ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఇలాంటివన్నింటినీ ప్రశ్నిస్తున్నందుకు విద్యార్థుల మీద కేసులు పెట్టడం, రౌడీ షీట్లు ఓపెన్ చేయటం, ఇవన్నిటినీ కూటమి ప్రభుత్వం తన పాలనలో కొనసాగిస్తుంది. మనందరికీ తెలుసు, విద్యార్థులు ఈరోజు పేద విద్యార్థులు చదువుకోవాలనుకున్నప్పుడు వాళ్ళకి గవర్నమెంట్ కాలేజీలో, గవర్నమెంట్ స్కూళ్ళలో కానీ విద్యార్థులకి ఎన్నో సదుపాయాలు ఉంటాయి. అవి కొంచెం ఉచితంగా వస్తాయి. రీసెంట్గా మన ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది, PPP పద్ధతిలో మెడికల్ కాలేజ్ని ప్రైవేటైజేషన్ చేస్తారనే జీవోని తీసుకొచ్చింది. దాన్ని ఖచ్చితంగా విద్యార్థి సంఘాలు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకిస్తుంది. అంతేకాకుండా స్కాలర్షిప్లు కూడా ఈ ప్రభుత్వం ఇప్పుడు దాకా ఒక్క స్కాలర్షిప్ కూడా ఒక విద్యార్థి కూడా లాభం.